నమస్తే అండి. ఈరోజు మనం లింగపాలెం గ్రామంలోని రైతు పొలంలో ఉన్నాము. మన గంగోత్రి వారి అమూల్య పొటాష్ను వాడారు. ఆ అమూల్య పొటాష్ వాడిన తర్వాత వాళ్ళ పొలం ఎలా ఉంది, ఏ టైంలో వాడారు, వారికి ఏమనిపించింది అనేది వారి మాటలో తెలుసుకుందాం మనం. నమస్కారం అండి.
నమస్తే అండి.
మీ పేరు?
ఎర్ర వెంకటేశ్వరరావు అండి.
ఎర్ర వెంకటేశ్వరరావు గారు. గ్రామం, మండలం, జిల్లా?
లింగపాలెం, వేంసూరు, ఖమ్మం జిల్లా.
ఖమ్మం జిల్లా. ఎన్ని ఎకరాలు ఉంది?
6 ఎకరాలండి.
ఏం పెట్టారు 6 ఎకరాల్లో?
6.5 పెట్టినామండి.
6.5 పెట్టారు. ఫస్ట్ దఫా ఏం వేశారు?
డిఏపి యూరియా కలిపేసినామండి దమ్ములు. రెండో కోటాలో 20-20 యూరియా కలిపేసినాం.
యూరియా.
మూడో కోట పొట్ట దశలో పుట్టుకాడికి షాప్ కాడికి వెళ్తే దీన్ని వాడమన్నారు. దీన్ని వాడిన కాడ నుంచి ఇది హీలింగ్ మంచిగా ఉంది, మాకు బాగా అనిపించింది.
పచ్చదనం ఎలా అనిపించింది? పచ్చదనం కానీ పచ్చదనం గ్రీన్ ఇస్తుంది.
పచ్చదనం బాగుందండి. పచ్చదనం బాగుందండి. హీలింగ్ కూడా బాగా వచ్చేసింది. పొట్ట బిర్రు పొట్టకు వచ్చేస్తుంది.
దీంట్లో ఒక ప్యాకెట్ కూడా ఇస్తారు కదా, ఇచ్చారా? అది ఇచ్చారా?
ఇచ్చారండి.
ఇది ఇది దీని గురించి ఏం చెప్పారు?
ఇదేనండి.
దీని potash ఉంటుంది, దీన్ని ఈ potash కూడా భూమిలో ఉన్నటువంటి మిగతా పోషకాలను కూడా కరిగిస్తుంది, బాగుంటుందని చెప్పి కల్పించారు.
దీని గురించి కూడా ఇందులో కూడా పటాసు ఉంటుంది అని కూడా చెప్పారు. బాగుంటుందని చెప్పి
దీన్ని కలిపి వాడారా మీరు?
వాడినామండి. వాడితేనే బాగుందండి.
వాడితేనే బాగుంది. దీన్ని వాడటం వల్ల మీకు భూమిలో ఉన్నటువంటి మిగతా పోషకాలు అవన్నీ కూడా మీకు ఈ మొక్కకు కూడా అందుతాం వల్ల మీకు ఈ పచ్చదనం కనిపించింది.
అది
ఇంతకుముందు మీరు ఏం potash వాడారు? ఎర్ర potash వాడారా?
ఎర్ర పటాసే వాడినాం.
ఇంతకుముందు ఎర్ర potash వాడారు అంతే కదా, ఎర్ర potash వాడారు.
అంతే, ఎర్ర పటాసే వాడినాం.
ఇప్పుడు మీరు
దానివల్ల కొద్దిగా ఇప్పుడు ఎరుపు రంగుగా ఉండేది. దీన్ని మేము 11 కట్టలు వేసుకొచ్చినామండి. మా సడ్డుగుడు తోటి సడ్డుగుడికి కూడా ఒక 5 కట్టలు ఆయన చల్లిండు, నేను ఒక 6 కట్టలు ఆయన చల్లినా. మనకి రేటు కూడా ఒక 600 తక్కువలో వచ్చేసిందండి అని చెప్పి
తక్కువలో వచ్చేసింది. ఎంత తేడా గమనించారు దానికి దీనికి రేటు?
రేటు 600 పైనే తేడా ఉందండి దానికి దీనికి. దాని 1800 చెప్తున్నారు పటాసు.
ఓకే,
అదే ఇది మనకు వచ్చేసి 800 చిల్లర పడుతుంది. దీన్ని అందుకనే దీన్ని తీసుకొచ్చి వాడితే బాగుంది.
850 నుంచి 900 రూపాయల మధ్యలో దీని రేటుతో పాటు ఎకరాకు 600 రూపాయలు తేడా కూడా గమనించారు మన రైతు.
అది దాన్నే వాడినాం.
కాబట్టి ప్రతి రైతు కూడా దీన్నే వాడచ్చు,
వాడుతున్నాం, వాడమని కూడా చెప్తున్నానండి నేను చాలా మందికి.
వాడమని కూడా చెప్తున్నారు. ఓకే, ఇప్పుడు వాడినంత వరకు మీకు పొలంలో అయితే తేడా అయితే గమనించారు కదా, బాగుందా
బాగుందండి ఇది అసలు. దీన్ని వాడమని చెప్పేసి రైతులకు కూడా నేను 5-6 మా రైతులకు కూడా చెప్పాను.
చెప్పారు రైతులు కూడా చెప్పడం, వాడుతున్నారు కూడా.
దాని ప్రకారంగా వాడుతున్నారు కూడా.